హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఎగ్ బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బండి మీద అమ్మే స్టైల్లో వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇక్కడ నేను 5 గుడ్లు తీసుకున్నానండి. ఇప్పుడు పిండి ఎలా ఉడికించుకొని తీసుకున్నాను. ఇవి పక్కన పెట్టుకొని పిండి కలుపుకుందాం. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు కిందలోకి ఒక కప్పు శనగపిండి వేసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి కారం, అలాగే కొద్దిగా కలర్ కోసం పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, చిటికెడంతా వంట సోడా కొంచెమే వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుందాం పిండిలో కలిసేలాగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని కలుపుకుందాం. ఉండలు లేకుండా బాగా నీట్గా కలుపుకుందాం. ఇదిగోండి, ఇలాగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి, ఇలా ఉండాలి పిండి, అప్పుడే మనకు బజ్జీ బాగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు కలిపిన పిండిని పక్కన పెట్టుకుందామండి. ముందుగా ఎగ్స్ ఉడికించి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇలాగా ఒక ఎగ్ని రెండు భాగాలుగా చేసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడయ్యింది. ఇప్పుడు బజ్జీ వేసుకుందాం. ఇలా బజ్జీని గుడ్ని అందులో వేసుకొని బజ్జీలు అదే పిండిలో ముంచుకొని బజ్జీలా వేసుకుందాం. ఇలా కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోండి, బాగా ఫ్రై అవుతాయి ఈవెన్గా. వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, ఇలాగ ఫ్రై అయ్యాక మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని ఇలా ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా కూడా అలాగే ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇవి కూడా ఫ్రై అయిపోయి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి. ఇగోండి, మన egg bonda ready అయిపోయింది. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.